దేవుడికి స్తోత్రం, హల్లెలూయా. ప్రియమని సహోదరి సహోదరులారా, యేసుక్రీస్తు ప్రేమ సహవాసముతో ఆత్మీయంగా ఉంటూ కొనసాగిస్తున్నారని విశ్వసిస్తూ అనుదినముల కొరకు ప్రార్థిస్తున్నాం. మా యూట్యూబ్ చూస్తున్న అందరూ కూడా పేరు పేరున కూడా వందనాలు తెలియజేస్తానండి. ప్రియమని సహోదరి సహోదరులారా, మా యూట్యూబ్ చూసిన ఒక లైక్ వల్ల మీ సపోర్టు 10 మందికి చేరుతుంది. ఒక సబ్స్క్రైబ్ వల్ల 10 మందికి చేరుతుంది. ప్రియమైన బిడ్డలారా, మీ కొరకు, మీ కుటుంబాల కొరకు ప్రార్థిస్తూనే ఉంటున్నాను. దేవుడు ఆశీస్సులు, దేవుడు దీవెనలు, ఆయన మహిమ ఘనత ప్రభావములను మీ అందరికీ చెల్లించి ఆయన ఆశీర్వదించి నడిపించును గాక. ఆమేన్. ప్రార్థన చేద్దాం. అందరూ కూడా కళ్ళు మూసుకోండి. పరిశుద్ధమైన ప్రేమగల తండ్రి, కృపగల దేవ, నీ స్తోత్రాలు. నాయన, కొన్ని సందేశాలు మీకు ఇవ్వాలని, కొన్ని సందేశాలు ప్రభా వాళ్ళకి వినిపించాలని నాయన ప్రతి ఒక్కరికి మాట్లాడండి ప్రభా. కుటుంబాల కొరకు, ఆరోగ్యాల కొరకు, ఏ సమస్య ఉన్న ప్రభా ఆత్మీయుడు నడిపించేవాడు, ఆరాధించే లక్షణం మాకు లేకపోయినా, నిన్ను స్తుతించే మాకు లక్షణాలు మాకు లేకపోయినా, మమ్మల్ని ప్రేమించుడు యేసయ్యా నువ్వు ఉన్నావని మాకు తెలుసు. నాయనా, చిన్న చిన్న పొరపాట్లు క్షమించు. ఏ బిడ్డల ప్రభా నీలో స్తుతించి జ్ఞానం లేక, ఆలోచన లేక, నాయన విశ్వాసం లేక, భరించలేక, బిజుల్లో ఉండిపోయి ప్రభా నేను నిన్ను స్తుతించలేక ఎంతమంది ఉండొచ్చు తండ్రి. అయ్యా నాయనా క్షమించు తండ్రి. అయ్యా హృదయములో మార్పు సమాధానంగా నిన్ను స్తుతించే లక్షణం దయచేయమని ప్రార్థిస్తున్నాం. దయగల తండ్రి, రోగుల కోసం ప్రార్థిస్తున్నాం. రోగులు ఉన్న ప్రతి ఒక్కరికి స్వస్థపరచండి అయ్యా. బీపీ, షుగర్, కిడ్నీ నొప్పులతో, లివర్ నొప్పులతో, గ్యాస్ నొప్పులతో, నరాల పాటులతో ప్రభా పడిపోయి ప్రభా లెగలేక నిస్సహాయ స్థితి, గుండె నొప్పులతో, మైండ్ లేక నాయన మనశ్శాంతి లేక, మతి స్థిమితి లేక బాధపడే వాళ్ళు అనేక వైద్యులు ఉన్నారు, అనేక లక్షణాలు ఉన్నాయి, అనేక వ్యాధులు ఉన్నాయి. ఆ వ్యాధులకి స్వస్థపరిచేవాడా, రోగులకి స్వస్థపరిచేవాడా, పాపములు రక్షించడానికి వచ్చినవాడా నువ్వే. యేసయ్యా వందనాలు. రక్షించండి, నీ ఆత్మసారిగా నడిపించే గొప్ప లక్షణ దయచేయమని ఈ చిన్న ప్రార్థన నీ సాక్షిగా అంగీకరించి నడిపించి మేలు చేయమని యేసుక్రీస్తు పుణ్యం వేడుకుంటున్నా పరమ తండ్రి, ఆమేన్. ప్రియమని సహోదరి సహోదరా, క్రిస్మస్ అంటే మీకు తెలుసా? ఇందులో కొన్ని సత్యాలు మీకు ఇవ్వాలి. క్రిస్మస్ అంటే ఆయన పుట్టాడు. పుట్టి పెద్దయ్యి పెరిగి ఆయన 30 సంవత్సరాలు వయసు వచ్చిన తర్వాత దేవుడికి అంగీకరించినాడు. అంగీకరించి ఆయన 3.5 సంవత్సరాల దాకా సువార్త ప్రకటించాడు. యేసుక్రీస్తు పుట్టుకతో ఆయన నక్షత్ర ద్వారాగా మరి ఆయన జన్మించి ఆయన వెలిగించి ప్రకాశించాడు. కనుక మరి క్రీస్తు యేసు ఎందుకు పుట్టాడంటే మన రక్షించడానికి ఆయన రక్షకుడు. ప్రియబిడ్డలారా, ఇక్కడ కొన్ని విషయాలు మీకు చెప్పాలని ఆశపడుతున్నాను. ఇక్కడ లూకా సువార్త 2:11లోకి వెళ్తే అక్కడ చిన్న మాట చూడండి. దావీదు పట్టణములందు నేడు రక్షకుడు మీ కొరకు పుట్టి ఉన్నాడు. నిజమే, ఆయన రక్షకుడు. అందుకని రక్షకుడు రక్షించడానికి పుట్టినాడు. ఈయన ప్రభువైన యేసుక్రీస్తు. దానికి మీకు ఆయన వాళ్ళకు ఒక శిశు పుట్టును, ఒత్తిగుడ్డలోను చుట్టుకొని ఒక తొట్టిలోను పడుకునిట మీరు చూచెదరని అని చెప్తాను. ప్రియబిడ్డలారా, అక్కడున్న పరలోకన్న వైద్యులు ఆ దూతలతో పంపగా సర్వోన్నత స్థలమైన దేవుని మహిమలకు ఆయనకి ఇష్టలైన మనుషులు భూమి మీదుగా సమాధానం కలుగును గాక, దేవునికి స్తోత్రములు దేవుడికి చెల్లించును గాక అని అక్కడున్న మరి దేవునికి అంగీకరించారు. అక్కడ ప్రకాశించారు. ప్రకాశించి నేడు దావీదు రక్షకుడు మరి వచ్చాడు. ఆయన పట్టణంలో, దావీదు పట్టణంలో నేడు రక్షకుడు పుట్టిన ప్రభు యేసుక్రీస్తు శిశువు పుట్టాడని అక్కడ ఎంతో మెచ్చుకున్నారు. కానీ అక్కడ వచ్చి ప్రకాశించింది. మరి ఎందుకు వచ్చాడు దేవుడు? ఎందుకు మన కోసం వచ్చాడు? కానీ మన కోసం అంటే మన చేసిన పాపము వల్ల, మన చేసిన అపరాధుల వల్ల, మన చేసిన శిక్ష వల్ల తన కొరకు మరి పుట్టి ఆయన త్యాగం చేయాలని, ఆయన దేవుడు చిత్త ప్రకారం నడవాలని ఈ యేసుక్రీస్తు ఈ లోకానికి వచ్చి ఆయన శిశువుగా అంగీకరించినారు. ఏమిటరా, మొదటి తిమోతి, అలాగే మొదటి తిమోతి 1వ అధ్యాయము 15లో వెళ్తే అక్కడ చిన్న మాట చూడండి. పాపులను రక్షించుటకు క్రీస్తు యేసు ఈ లోకములకు వచ్చెను. వాక్యము నమ్మదలిగి పూర్ణ అంగీకారముగా ఏకముఖమైనది ఉన్నది. వాక్యం అంట పూర్ణ అంగీకరించుకోవాలట, ఏకమైనది మనం ఉండాలి. అట్టి వారితో నేను ప్రధానులు ఆయన నిత్యమును నిమిత్తమును తమను విశ్వాసించిపోవున వారికి నేను మాదిరిగా ఉండులాగన యేసుక్రీస్తు తన పూర్ణమైన దీక్ష శాంతము ఆ ప్రధాని పాపిని అయినందు కనబడినట్లు నేను కనికరింపబడితిని. సకల యుగములకు రాజై ఉండి అక్షయుండికి అదృశ్యుడికు అత్యంత కుమారుడు దేవుని ఘనతలకు మహిమలకు ఆయన యుగములకు కలుగును కాక. ఆమేన్. ఈయన కుమారు నా కుమారుడైన తిమోతి, నీ విశ్వాసములకు మనసాక్షి కలిగవాయి నిన్ను గూర్చి చెప్పిన ప్రవక్త చెప్పిన మంచి పోరాటు పోరాడుతవి. దేవుడు అన్నిట్లకు ఉన్నాడు. అందరి కోసం, అందరి కోసం త్యాగం చేశాడు. అందరి కోసం రక్షించడానికి వచ్చాడు. అందరి కోసం నమ్మటాలు, నమ్ముట నీ వల్లైతే సమస్తము సాధ్యమునకు ఆయనకి. ఇక చూడండి, ఇక మొదటి తిమోతి 4, ఇక చూడండి 4, దేవుని సృష్టించిన ప్రతి వస్తువులు మంచిది, కృతజ్ఞతలు చెల్లించండి, పుచ్చుకున్న ఏది నిర్దేశింప కాదు. దేవుని సృష్టించిన ప్రతి వస్తువులు, మనకి ఏం వస్తువులు ఇచ్చాడు? అన్నిటిలోకి వచ్చే వస్తువులు. అక్కడ దేవుని వాక్యము ఎలా దేవుని వాక్యము ప్రార్థన పవిత్రపరచండి. అలాగే మన హృదయంలో ఉన్న అన్నిటికంటే ఈ పాపరోకరి జీవితాన్ని నశించిపోయింది. కానీ మన అన్నిటికంటే దేవుని వాక్యం ఉండి భయభక్తులు ఉండి ప్రార్థనతో ఉండు, పవిత్రపడు. ఈ సంగతులు సహోదరులకి సంసరించి నీవు అనుసరించి కాక విశ్వాసముకు సుబోధ సంబంధమైన వాక్యం చేత పంపాను. క్రీస్తు యేసు మంచి సారకుడు ఆయన ఉందను. అభిప్రాయమైన ముష్యులము ముచ్చట్లు విస్తరించి చేసుకోవద్దు. దైవభక్తి విషయంలో నీకు నీవే సాధము చేసుకో. ఎలాగండి? దైవభక్తి విషయములో నీకు నీవే ముచ్చమ్మ ముచ్చట్లు వద్దు. నీకు శరీర సంబంధాల సాధకమైన కొంచెం ముట్టుకైనా ప్రయోజకము దానికి దైవభక్తికి ఇప్పటి జీవం విషయములో రాబోయే జీవం విషయంలో వాగ్దాన పురిములుగా అది అన్నిటిలకు ప్రయోజకరము. రాబోయే కాలము, రాబోయే మన జీవ ఆత్మ ఎలా ఉంటుంది? ఆయన ప్రయోజకము వాగ్దాన పెట్టి కూడి వాగ్దాన పెట్టికి దైవధాన్యములకు మనం ఉండాలంట. ఉండి ఆయన అంగీకరించాలి. ప్రియమిట్లరా, అలా అంగీకరిస్తే ఈ సంగతులను నాకు ఆర్జించి బోధించండి. ఈవను బట్టి ఎవడు నిన్ను తునికరింపకొనియము, కానీ మాటలతో, ప్రవర్తనతో, ప్రేమతో, విశ్వాసముతో, పవిత్రతో, విశ్వాసం మాదిరిగా ఉండండి. నేను వచ్చే వరకు మరి చదువుతూ ఉండండి. చదువుతూ ఉండాలంట. చదువుట ఉండండి, హెచ్చించుటకు ఉండండి, బోధించుటకు ఉండండి, జాగ్రత్తగా ఉండండి. ఎలా ఉండండి? జాగ్రత్తగా ఉండాలంట.
నీకు అనుగ్రహించిన నీలో ఉన్న వరమును ఆలస్యం చేయకుము, ఆలస్యం చేయకు. మరి ఎలా ఉండాలండి? నీ దేవుని యందు రక్షించడానికి వచ్చాడు కదా, మనం క్షమించడానికి వచ్చాడు కదా, మన పాపములు క్షమించడానికి వచ్చాడు కదా. మన జీవము గలము దేవుని ఆలయము, ఆయన ప్రకారం ఉండాలని దేవునికి అంగీకరించు. ప్రియమైన బిడ్డలారా, దేవుడు మీతోనే మాట్లాడుతున్నాడు. పవిత్రమైన విశ్వాసముగా మాదిరిగా ఉండుము. వచ్చే వరకు నువ్వు చక్కగా బైబిల్ బోధించి చదువుతూ ఉండు, అప్పుడు అభివృద్ధిని నీకు అనుగ్రహిస్తాడు. అయితే తేటగా కనబడినట్లకు నిమిత్తమైన వీటికి నమస్కరించము. వీటన్నిటి సాధము చేసుకోండి, మీరు మీరే సాధము చేసుకోండి. నిన్ను గూర్చి నీ బోధన గూర్చి జాగ్రత్తగా కలిగి ఉండము. నీ బోధ విషయంలో జాగ్రత్త కలిగి వీటన్నిటిలో నిలకడగా నీవెలాగ చేస్తున్నావు, నిన్ను చూసి నీ బోధ వినివారికి రక్షించుకుంటారట, రక్షించుకుంటారట. బోధ చెప్తున్నారు, ఈ బోధ ప్రకారం మనం ఉండాలి, ఈ బోధ ప్రకారం మనం నడవాలి, ఇలాగ నేర్చుకోవాలని ఈ వాక్యంలో రాయబడి. ప్రియమిట్లరా, సహోదరురా, మనం చాలా జాగ్రత్తగా ఉండాలి. ఎలా జాగ్రత్తగా ఉండాలండి? దేవునికి ఉండే పవిత్రమైన హృదయమును మనకి అంగీకరించుడి. మన ఆత్మ దేవుని ఆలయం పరిశుద్ధిగా ఉన్నప్పుడు మన దేవుని పక్షముగుండి నిలకడగా ఉండి ఆయన జాగ్రత్తగా ఉండాలని ఉంది. మీరు మీరే సాధకం చేసుకోండి అన్నిట్లకంటే. ప్రియమిట్లరా, వినివారందరికీ ఆయన ఏం చేస్తారంటే రక్షించబడతారంట. విని వారందరికీ బోధ అంటే చక్కగా విని వారందరికీ, నువ్వు చక్కగా ఉన్నావు, ఆత్మీయంగా ఉన్నావు, పరిశుద్ధిగా ఉన్నావు, దేవునితో ఉండు. కానీ లోక ఆశలు, నోత్రాశ, దివ్యగంధములతోనూ వెంటాడకో. అవి పాప తర్వాత జీవితాన్ని అవి నిన్ను విష్టవిష్టలుగా చేసేస్తుంది. కానీ ప్రభు అంటున్నాడు, ఈ లోకానికి వచ్చింది క్రిస్మస్ అనికి రక్షకుడు అంటే లోక పాపములు క్షమించడానికి ఈ లోకానికి వచ్చాడు. ప్రియమిట్లరా, మనం చేసిన అపరాధుల వల్ల క్షమించడానికే. మరి అలాంటి క్షమించడానికి ఆయన మరి ప్రాణ పెట్టి బలియాగి త్యాగం వేసి ఆయన ఎన్నో మరి వేడుకలు చేసుకుంటారు. ఎంతమందో ప్రపంచానికి మరి క్రిస్మస్ సంబరాలు ఎన్నో చేసుకుంటారు, ఘనమైన కానుకలు సెలబ్రేట్ చేసుకుంటారు. కారణం, క్రిస్మస్ ఆయన పుట్టాడు, ఉన్నాడు, మన కోసం త్యాగం చేశాడు, మన కోసం ఎన్నో ఆయన ఇబ్బంది పడ్డారు, ఆయన మన కోసం ఎన్నో పవిత్రమైన ఆయన మన హృదయం మార్చాడు అని ఎంతమందో సెలబ్రేట్ చేసుకుంటారు. ప్రియమిట్లరా, ఈ విషయం మనందరూ తెలుసుకొని దేవుని పక్షముగా ఉండి మనం ఉండాలని, దేవుని పక్షముగా నువ్వు ప్రార్థించి ఉండాలని, దేవుని పక్షముగా నువ్వు ఆరాధించి ఉండాలని, దేవుని పక్షముగా నువ్వు స్తుతించి ఉండాలని మనస్ఫూర్తిగా మనసారా కూడా ప్రభు పక్షముగా మీ అందరికీ వందనాలు తెలియజేస్తున్నాను. దేవుడి మాటలు దీవించి ఆశీర్వదించును గాక. ఆమేన్. ప్రార్థన చేద్దాం. అందరూ కూడా కళ్ళు మూసుకోండి. పరిశుద్ధమైన ప్రేమగల తండ్రి, కృపగల దేవా, నీ స్తోత్రాలు.
దేవా, ఈ లోకములో ప్రభా నాయనా మమ్మల్ని ప్రేమించడానికి వచ్చినావా యేసయ్యా, మమ్మల్ని రక్షించడానికి వచ్చినావయ్యా, మేము చేసిన అపరాధుల పాపం వల్ల క్షమించడానికి వచ్చినావా యేసయ్యా, మమ్మల్ని క్షమించండి. లోకయాశలతో, నేత్రాశలతో, జీవగంధముతో నాయన విచ్చవిచ్చగా మా హృదయములో పాత రోత జీవితాలు నాయన నలిగిపోతున్న జీవితానికి నలిగిపోతున్నా తండ్రి.
పాత
మమ్మల్ని ఓదార్చేవాళ్ళు లేక, మమ్మల్ని ఆదరించేవాళ్ళు లేక, మమ్మల్ని కనికిరి సమాధానం లేక ఏ నాతుడు కనపడుతున్నదయ్యా. యేసయ్యా నువ్వు ఉన్నావయ్యా, మమ్మల్ని క్షమించుతయ్యా, మమ్మల్ని పాపాలు మేము మునిగిపోయినది మమ్మల్ని క్షమించు, రక్షించడానికి ప్రభా మా హృదయం పరిశుద్ధిగా ఉన్నట్లుగా, నీలో అంగీకరించినట్లుగా, నీలో త్యాగం చేసినట్లుగా, నీలో భావములో మేము కొనసాగించినట్లుగా మాకు దయచేయండి, సహాయం దయచేయండి, ఆశీర్వదించిన ప్రభా. నాయన అనేక బిడ్డల కోసం ప్రార్థిస్తున్నాను. అనేక సంఘాలు, అనేక సేవకులు, అనేక దైవజనులు క్రిస్మస్ సంబరాలు ఎన్నో చేసుకుంటే ప్రభా వాళ్ళ కుటుంబములో ఆరాధించినట్లుగా, వాళ్ళ కుటుంబంలో త్యాగం చేసినట్లుగా, వాళ్ళ కుటుంబంలో సంతోష కనపరిచినట్లుగా దీవించండి, ఆశీర్వదించండి. మహిమ ఘనత ప్రభావములు కార్యమిచ్చి అయా నేను నీ చిత్తముతో నెరవేర్చినట్లుగా, నీ ఇష్టముతో నెరవేర్చినట్లుగా, నీ కనికరము క్షమాదించినట్లుగా దర్శించమని అనేక బిడ్డలకు రక్షణ దయవచ్చని, అనేక బిడ్డలకు సహాయం దయచమని ప్రార్థిస్తున్నాం. దయగల తండ్రి, కృపగల దేవా, నీ స్తోత్రాలు తండ్రి. అయా సహాయం దయచండి, బిడ్డలందరినీ కాపుదల భద్రత ఉంచమని యేసయ్య పరిశుద్ధాత్మ పీఠంలో వేడుకుంటున్నాం పరమ తండ్రి, ఆమేన్. ప్రైజ్ అందరికి వందనాలు. దేవుడు మీ కుటుంబాన్ని దీవించి ఆశీర్వదించును గాక. ఆమేన్.